నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం టీడీపీ జనసేన పొత్తులో భాగంగా రెండు పార్టీలకు చెందిన శ్రేణులంతా కలిసికట్టుగా సమన్వయంతో ముందుకు సాగాలని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణ చౌదరి తెదేపా పార్టీ శ్రేణులకు తెలియపరిచారు. ఇందులో భాగంగా మంగళవారం కోరుకొండ తెదేపా పార్టీ కార్యాలయంలో నియోజకవర్గంలోని 3 మండలాల పార్టీ నాయకులను, మేధావులను పిలిచి సమీకృతంగా నిర్వహించిన సమావేశంలో బొడ్డు వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ పార్టీ శ్రేణులంతా ఏ విధమైన భావోద్వేగాలకు లోను కాకుండా పొత్తులో భాగంగా గెలిపే ధ్యేయంగా అధిష్టానం ఆదేశం మేరకు బత్తుల బలరామకృష్ణ గారిని గెలిపించి రెండు పార్టీల సత్తా నిరూపించే దిశగా ఈ నుంచి పార్టీ శ్రేణులంతా కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ, సీతానగరం, రాజానగరం మండలాల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో వారి మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ రాజానగరం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా జనసేనకి కేటాయించడం, తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మన బాధ్యతలు ఏమిటి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే చర్చ ఈరోజు వీరందరితో కూడా చేయడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలంటే మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, మన కార్యాచరణ ఏ విధంగా ఉండాలని చెప్పేసి వారితో చర్చించడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో మీ వెంటే నేను ఉంటానని చెప్పేసి నేను స్పష్టంగా వారికి భరోసా కూడా ఇచ్చాను. తప్పకుండా మనమంతా ఈ ఉమ్మడి అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆమోదించారు. ఈ తాత్కాలిక భావోద్వేగాలు కానీ ఇవన్నింటినీ కూడా పక్కన పెట్టి రానున్న రోజుల్లో తప్పకుండా ఈ ఉమ్మడి అభ్యర్థి గెలుపు కోసం పనిచేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరూ ముందుకు వస్తారని ఆశిస్తున్నాను.
సార్, మా ఎస్పీ న్యూస్ సర్వేలో భాగంగా నియోజకవర్గంలో ఇంకా మీరు అన్నట్టు కాకుండా మన తెలుగుదేశం కేడర్ భావోద్వేగాలకు లోనై వాళ్ళు ఇంకా పొత్తును అంగీకరించినట్టుగా కనపడుతున్నారండి మాకు. దాని మీద మీరు భరోసా ఏమిస్తున్నారు మా కార్యకర్త?
అంటే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా ఆశపడిన మాట వాస్తవం, కానీ భావోద్వేగాలు అనేవి తాత్కాలికమే. సో దీనికి కొంచెం సమయం పడుతుంది. ఒక వారం రోజుల్లో, 10 రోజుల్లోనే సర్దుకుంటాం. ఈ ఎప్పుడైతే అంత కలిసి ముందుకు వెళ్తున్నామో అప్పుడు అందరికీ కూడా నచ్చ చెప్పడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు మనం కలిసినప్పుడు ఒక విషయం చెప్పారు, మీ నియోజకవర్గం ఎప్పుడూ కూడా ఒక పరిష్కారాన్ని చూపిస్తుంది, ఎప్పుడు సమస్య కావట్లేదు, ఒక సమస్యకి పరిష్కారం చూపించే దశగా రాజానగరం నియోజకవర్గం ఎప్పుడు ఉంటుంది. సో నేను కూడా ఆయనకు హామీ ఇచ్చాను, సార్ మేము కూడా ఇప్పుడు మార్గదర్శకంగా జనసేన పార్టీకి ఇచ్చినా కూడా మేము ఏ విధంగా పనిచేయబోతున్నామో మీకు చేసి చూపిస్తామని చెప్పేసి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. చేస్తాం కూడా.
Okay sir.